వివాదం గురించి ముందుగా మాట్లాడుకుందాం. అసలు ఎందుకు ఈ వివాదం రేగింది? శబరిమల ఆలయంలోకి మహిళల ప్రవేశాన్ని ఎందుకు నిషేధించారు? ముందుగా అక్కడి నుంచి మొదలు పెడదాం.
దీనికి ఇది నిన్నటిది మొన్నటిది కాదు, కొన్ని వందల వేల సంవత్సరాల నుంచి వస్తున్నటువంటి ఒక సంప్రదాయం. దీనికి భూతనాథోపాఖ్యానము అనేటటువంటి గ్రంథం మనకు ఆధారం. ఈ భూతనాథోపాఖ్యానము అనేటటువంటిది సాక్షాత్తు అయ్యప్ప స్వామి వారే మాట్లాడినటువంటి సంభాషణను మొత్తము చిత్రీకరించినటువంటిది. దాన్నే ప్రమాణంగా ఆ క్షేత్రము యొక్క వైశిష్ట్యాన్ని ప్రాచుర్యాన్ని చెప్పడానికి వాడతారు. ఆయన ఒక సందర్భంలో వస్తున్నప్పుడు ఒక దేవి నేను మిమ్మల్ని వివాహం చేసుకోవాలనుకుంటున్నాను అని ఆవిడ అడిగింది. అడిగినప్పుడు ఆయన అన్నారు, కాదు, నేను నైష్టిక బ్రహ్మచారిగా ఉండాలనుకుంటున్నాను, నాకు తపస్సు ప్రధానం, ఇప్పుడు నేను స్త్రీలను చూడాలనుకోవట్లేదు, నాకు వివాహం మీద లేదు, కానీ నాకు నిన్ను వివాహం చేసుకోవాలని చాలా ఉంది అని ఆవిడ అడిగింది. అడిగితే సరే అమ్మా, నాకు ఇలా భక్తులు వస్తారు, నాకు వచ్చేటటువంటి భక్తుల్లో ఏ రోజు కన్యస్వామి అనేటటువంటి ఆయన రాకుండా ఉంటాడో ఆ రోజు నేను నిన్ను వివాహం చేసుకుంటాను, అప్పటిదాకా నా నైష్టిక బ్రహ్మచర్యము నా తపస్సులో నేను ఉంటాను. ఇది కాన్వర్జేషన్. అక్కడ నేను చూడదలుచుకోవట్లేదు అనేటటువంటి పదం ఆయన వాడి ఆయన తపస్సులో ఆయన కూర్చున్నారు కాబట్టి అప్పటి నుంచి స్త్రీలకి అక్కడికి రావటం, దీనికి అసలు వాస్తవానికి ఇప్పుడు ఈ మెన్స్ట్రువల్ పీరియడ్స్ అని ఇవన్నీ ఇవన్నీ చెప్తున్నారు, కానీ
సో దీనికి పూర్తి బాధ్యత వహించాల్సింది కన్యస్వాములు. వాళ్ళు రావడం ఆపేస్తే ఆయన అంతే కదా, మీరు చెప్పిన లింకే కదా.
అసలు దానికి దీనికి సంబంధం లేని అంశాలు. నేను చే
కన్యస్వాములు ఏ రోజైతే రాక రాకుండా ఆగిపోతారో ఆ రోజు బ్రహ్మచర్యాన్ని మానేస్తానన్నారు. ఈ రోజు మనం రిక్వెస్ట్ చేయాల్సింది, ఈ రోజు వాళ్ళు ఈ రోజు మనం రిక్వెస్ట్ చేసుకోవాల్సింది కన్యస్వాములు రిక్వెస్ట్ చేసుకోవాలి.
అవును, ఇప్పుడు ఆయన పెళ్లి చేసుకోవటమా వద్దా అనేది దానికోసం కన్యస్వాముల బాధ్యత అనేది ఉండదు. కాదు కాదండి, ఎవరిని ఏం రిక్వెస్ట్ చేయక్కర్లేదు, వినండి ఒక్క నిమిషం.
వీళ్ళందరూ కూడా కాదు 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 కన్యస్వాములు మీరు ఒక ఒక సెకండ్ కన్యస్వాములు రిక్వెస్ట్ చేయాలి.
సార్ దాంట్లో మన ఈశ్వర్ గారు ఈశ్వర్ గారు మీరు ఒకవేళ
ఆ రిక్వెస్ట్ చేయాల్సింది సుప్రీంకోర్టుకి ఎందుకు వెళ్ళారో మహిళలు నాకు అర్థం కాలేదు.
కాదు కాదు,
భూదేవి బ్రిగేడ్ వాళ్ళు ఎందుకు వెళ్ళారని నాకు అర్థం కాలేదు. ఇప్పుడు కన్యస్వాములు రిక్వెస్ట్ చేసుకుంటే చాలా వరకు సమస్య పరిష్కారం అయిపోయేది.
అంటే దీక్షలు అనేవి ఉండకూడదు అని చెప్తున్నారా మీరు?
అన్నాను కన్యస్వాములు అనేవాళ్ళు రాకుండా ఉంటే అని సరే సరే నేను దీక్షలు ఉండకూడదని నేను చెప్పట్లేదు.
కాదండి, స్వామివారి దగ్గర దీక్షలు ఉండకూడదు అనేదా మీ అభిప్రాయం? కాదు కదా.
కన్య కన్యస్వాములు
కాబట్టి ఎవరి రిక్వెస్ట్ కాదు, ఏ రోజు వాళ్ళు రావడం ఆగిపోతుందో ఆ రోజు నేను ఆవిడ్ని వివాహం చేసుకుంటా, అప్పటిదాకా నా తపస్సులో నేను ఉంటాను అని ఆయన చెప్పారు.
అంటే ఆగిపోతా ఆగిపో ఒక ఒక ఒకటి ఓకే వాళ్ళ వాళ్ళు ఆగిపోవాలని అయ్యప్ప స్వామిని కోరుకున్నారా లేదా?
కాదండి, ఇప్పుడు మీరు నన్ను ఏమడిగారు? చరిత్ర చెప్పమన్నారు.
ఎస్ ఎస్
నేను మీకు చరిత్ర చెప్తున్నాను. నేను అందులో ఒక చిన్న విషయాన్ని తీసుకొస్తే దాన్ని ఇప్పుడు ఇమీడియట్గా చరిత్ర నుంచి ప్రస్తుతానికి మీరు లింక్ చేస్తున్నారు.
అవును అవును
Both are two irrelevant things, దానికి దీనికి సంబంధం లేదు. ఇక్కడ జరిగినటువంటి చరిత్రలో ఎందుకు ఈ ఈ రాకుండా ఉండడం అనే సంప్రదాయం ఉంది అక్కడ అనే దానికి మనకి ఆధారమైనటువంటి గ్రంథము ఆ స్థల పురాణాన్ని చెప్పేది.
ఇది వచ్చింది.
ఇప్పుడు మనం భగవంతుణ్ణి నమ్మి ఆ క్షేత్రానికి వెళ్తున్నాం. ఆ క్షేత్రానికి దేనికోసం వెళ్తాం?
ఎస్
ఆ భగవంతుడు ఉన్నాడు, ఆ భగవంతుణ్ణి నేను నమ్ముతున్నాను, ఆయన ఆశీస్సులు నాకు కావాలి అని వెళ్తున్నాం. ఆ భగవంతుణ్ణి నమ్మినప్పుడు ఆ భగవంతుడు చెప్పినటువంటి మాట ప్రధానమవుతుంది.
ఆయన అన్నటువంటి మాట ఇది. కాబట్టి ఎవరు వెళ్ళేవాళ్ళు కాదు.
ఓకే ఓకే
ఇన్ని వందల సంవత్సరాల్లో ఈ ఇబ్బంది ఎప్పుడు రాలేదు.
రైట్
ప్రస్తుతము ఇప్పుడు ఈ స్థితి వచ్చింది. కోర్టు ఇలాంటి జడ్జిమెంట్ ఇచ్చింది. ట్రావెన్కోర్ బోర్డు వాళ్ళు దీనికి మళ్ళీ రివ్యూ పిటిషన్ కోసం వెనక్కి వెళ్తున్నారు.
ఎస్, దాని గురించి కూడా మనం చర్చించుకుంటాం. అసలు రివ్యూకి వెళ్ళ.